టెంపుల్ ఇది. ప్రయాగలో అమ్మవారిని మాధవేశ్వరి అంటారు. ఈ మాధవేశ్వరి ఆలయంలో కూడా అమ్మవారు ఎంతో మహిమాన్వితురాలు. అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో అయినటువంటిది ఒకానొక శక్తిపీఠం ఇది. ఇక్కడ అమ్మవారి యొక్క బొటన వేలు పడింది అనేది ప్రతీతి అనమాట. అందులో భాగంగా ఇక్కడ అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. చక్కగా అమ్మవారి యొక్క ప్రస్తుతం విరామ కార్యక్రమం, దీని తర్వాత దర్శనాలు అవి ఉంటాయి. ఇది అమ్మవారి యొక్క ప్రవేశ ద్వారం. ఇదిగోండి అమ్మవారు, ఇది అమ్మవారు మాధవేశ్వరి అమ్మవారు అమ్మవారు ఇదిగోండి ఇదే శక్తిపీఠం. ఇక్కడ ఈ ఉయ్యాల్లో ఉంటారన్నమాట అమ్మవారు.